సో ఇప్పుడు మెన్కి యూజువల్గా స్ట్రెస్ వల్ల, ఎక్సెసివ్ స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి వర్క్లో, దీనివల్ల వాళ్ళకి ఇరెక్షన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎజాక్యులేటరీ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా మ్యామ్. సో మనకి స్పర్మ్ అనాలిసిస్ కూడా వాళ్ళు స్పర్మ్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉండరు. సో వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఆఫర్ చేస్తారు మ్యామ్?
యా, సో మేల్స్లో erection problem, ejaculation problem actually ఒక 20% of the male population face చేస్తున్నారు ఈ ప్రాబ్లం. బట్ స్టిల్ వాళ్ళు వాళ్ళ వైఫ్ దగ్గర కూడా చెప్పుకోలేరు. Like, who will tell their wife that I have an erection problem అని?
Yes ma'am. Okay, ma'am.
Nobody can tell. So వాళ్ళు they try to avoid intercourse. ఇంకా నాకు ఇంటర్ కోర్స్లో చేయాలని లేదని అవాయిడ్ చేస్తారు. ఈ ప్రాబ్లం ఉందని అయితే చెప్పుకోరు కదా. But they come separately, doctor దగ్గరకు వస్తారు, ఒక్కళ్ళే వస్తారు. మేల్ వచ్చి మాకు చెప్తారనమాట, మేడం నాకు ఎరెక్షన్ అవ్వట్లేదు, వైఫ్కి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, దీనికి ట్రీట్మెంట్ ఏం చేయొచ్చు? లేదా కొంతమంది పార్టిసిపేట్ చేస్తారు, కానీ within 1 minute or within 2 minutes sperm release అయిపోతుంది. So nobody will have satisfaction. So ఇలా కూడా మేల్స్ వస్తారు, మ్యామ్ ఇలా అవుతోంది, మేము సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాము. ఒకటి ఏంటంటే ప్రెగ్నెన్సీ, ఇంకొకటి సెక్షువల్ లైఫ్. సో రెండు ఉండాలి, ఉంటేనే then the couple will be happy.
Yes ma'am.
And so మనం ఎరెక్షన్ ప్రాబ్లమ్స్కి we have treatments అండి, and we have male andrologist also available. కొంతమంది ఫీమేల్ డాక్టర్స్ దగ్గర హెసిటేట్ చేసినా కూడా we have andrologist, full time andrologist మన దగ్గర ఉన్నారు. ఎందుకు ఇలా ప్రాబ్లం అవుతోంది? జనరలీ ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే కొంచెం డయాబెటీస్ ఉన్నవాళ్ళు, తర్వాత నర్వ్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ వస్తూ ఉంటాయి. అండ్ స్ట్రెస్లో కూడా ఏంటంటే మనకు ఫస్ట్ టైం బాగా యాంగ్షియస్గా ఉంటారు, అవుద్దో లేదో అన్న టెన్షన్కి అది ఎరెక్షన్ కూడా అవ్వదన్నమాట. So this is all psychological. చాలా వరకు సైకలాజికల్గా కౌన్సిలింగ్ ఇస్తాము. అండ్ ఏమేమి యూస్ చేయాలి, ఎంతసేపు వాడాలి, which medicines to use, diet ఎట్లా ఏంటి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. So this is common problem, మీరు హెసిటేట్ చేయొద్దు, చాలా మందికి ఉంది, మీరు ఒక్కళ్ళే కాదు సఫర్ అయ్యేది. So you can come to us if you have an erection problem or an ejaculation problem. So ఇలా ఎజాక్యులేషన్ కూడా ఏంటంటే కొంతమందికి ఇందాక అన్నట్టు విదిన్ 1 మినిటే స్పర్మ్ రిలీజ్ అయిపోతుంది. సో వీళ్ళల్లో ఏంటంటే మనం ప్రెగ్నెన్సీకి ఐయుఐ కానీ వేరే రకాల ట్రీట్మెంట్స్తో ట్రై చేయొచ్చు. బట్ వైఫ్స్ చెప్తారు మాకు సాటిస్ఫాక్షన్ లేదు అంటారు. Because at least 5 to 10 minutes of intercourse ఉంటేనే both of them can achieve satisfaction. So దీనికి మనము ఆ ఇంక్రీజ్ టైం అంటే ఎజాక్యులేషన్ టైంని ఇంక్రీజ్ చేయడానికి కూడా we have drugs and కొన్ని స్ప్రేస్ ఉంటాయి. సో ఒక మెడిటేషన్ అండ్ యోగా కొన్ని ఉంటాయి అన్నమాట దీనికి సపరేట్గా. ఇవి చేసిన వాళ్ళు మా దగ్గర చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది మేడం ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అన్నట్టు చెప్తున్నారు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం డీల్ చేస్తాం, not only infertility. So ఇలా ఉన్న వాళ్ళు కూడా nothing to worry about, and you can come along with your wife, because మీరు ఎంత ఓపెన్గా మీ వైఫ్తో మాట్లాడితే అంత స్ట్రాంగ్గా మీ బాండ్ ఉంటుంది. And the bond between husband and wife is very important before you plan for a pregnancy.
So this is what we have for our erection and ejaculation problems.
So women కూడా కొంతమంది కోఆపరేట్ చేయరు మ్యామ్, వాళ్ళ సెక్షువల్ లైఫ్లో కూడా వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ బేసిక్గా ఫేస్ చేస్తూ ఉండొచ్చు?
Yeah, so this is called vaginismus. కొంతమంది ఫీమేల్స్ ఏంటంటే భయం ఉంటుంది బాగా, ఏదో వాళ్ళకి చిన్నప్పుడు ఏదో విని, లేదా చిన్నప్పుడు వాళ్ళకి ఏదో ఇన్సిడెంట్ జరిగి వాళ్ళకి ఏదో హరాస్మెంట్ జరగటమో, ఫిజికల్లీ అబ్యూస్ జరగటమో, ఇలాంటివి ఒకసారి ఫేస్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంటర్ కోర్స్ అంటే మైండ్లో ఒక భయం ఫిక్స్ అయిపోతుంది. వాళ్ళకి తెలియకుండానే, it is not their problem, అమ్మాయి ఏం చేయట్లేదు, తనకి తెలియకుండానే ఆటోమేటిక్గా వెజైనల్ మజిల్స్ కన్స్ట్రిక్ట్ అయిపోతాయి. మేల్ పార్ట్నర్ దగ్గరికి వస్తుంటే చాలు వెజైనల్ మజిల్స్ కన్స్ట్రిక్ట్ అయిపోతాయి. అసలు వాళ్ళు పెనిస్ పెనిట్రేషన్కి అలౌ చేయరు. సో this is vaginismus అంటారనమాట. సో ఇది ఒక భయం. సో దీనికి లాట్ ఆఫ్ కౌన్సిలింగ్ కావాలండి. కొంతమందికి ఏమంటే జెన్యున్గా ప్రాబ్లం ఉంటుంది, జెన్యున్గా నారో వెజైనా ఉంటుంది అనమాట. సో వీళ్ళకి మనం చిన్న సర్జరీ చేసి వెజైనాని వైడ్ చేయడం, హైమెన్ ఇంకా బ్రేక్ అవ్వదు, హైమెన్ని బ్రేక్ చేయటం, ఇట్లాంటివి చేస్తే వీళ్ళకి ఆ ప్రాబ్లం పోతుంది. బట్ మైండ్లో భయం ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ కావాలి. చిన్న చిన్నగా మనము ఏంటంటే మౌల్డ్స్ దొరుకుతాయి. సో ఫస్ట్ ఒక 5-6 mm మౌల్డ్, దాని తర్వాత ఇంకొంచెం థిక్నెస్, ఇంకొంచెం థిక్నెస్, అలా వాళ్ళు పెట్టుకుంటూ పెట్టుకుంటూ విడ్త్ని పెంచుకొని మెల్లిగా ఇంటర్ కోర్స్లో ట్రై చేయాలన్నమాట.
సో యూజువల్గా మనకు వచ్చే పేషెంట్స్ ఈ ఐవీఎఫ్ ఇలా ఈ ప్రొసీజర్స్ నేమ్స్ ఇవన్నీ విన్నప్పుడు భయపడతారు మ్యామ్. సో వాళ్ళందరికీ ఏం చెప్తారు మ్యామ్, ఎలా ఉంటుంది ఈ ప్రొసీజర్ మొత్తం కూడా?
So you are absolutely in safe hands అండి. IVF is no more a big treatment. So పెద్ద ట్రీట్మెంట్ అలా ఏం కాదు. IVF ICSI it's a day care treatment. మీరు పొద్దున వచ్చి డాక్టర్తో చూయించుకొని సాయంత్రం కల్లా ఇంటికి వెళ్ళిపోయే ట్రీట్మెంట్స్ ఇవన్నీ కూడా. మీకు ఎలాంటి స్ట్రెస్ ఉండదు, ఎలాంటి పెయిన్ ఉండదు. తర్వాత మీకు యాబ్సెన్స్ అంటే జాబ్లో యాబ్సెన్స్ లేదా మీ వర్క్ ఎఫెక్ట్ అయ్యేటట్టుగా ఏ ట్రీట్మెంట్స్ ఉండవండి. So this is all medicine ఇస్తాము, ప్రొసీజర్ చేస్తాము, and then you can go back to your home absolutely fine. So ఇవన్నీ ట్రీట్మెంట్స్ కూడా ఇప్పుడు సేఫ్గా ఉన్నాయి, అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది. ఇంతకుముందు కొంచెం పెయిన్ ఉండేది, కొంచెం ఇంజెక్షన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండేవి. బట్ now మేము ఐవీఎఫ్లో యూస్ చేసే ఇంజెక్షన్స్ అన్నీ కూడా రికాంబినెంట్ ఇంజెక్షన్స్ యూస్ చేస్తున్నాం అనమాట. సో ఈ ఇంజెక్షన్స్ వల్ల మీ ఎగ్స్ పెరగడమే కాకుండా ఎగ్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. This is the beauty of the injections. So egg క్వాలిటీని కూడా మారుస్తుంది కాబట్టి ఇప్పుడు తీసుకునే ఐవీఎఫ్ ఇంజెక్షన్స్ వల్ల చాలా మంది కన్సీవ్ అవుతున్నారు. ఇప్పుడు వస్తూ వస్తూనే I got a call that one of my patients is positive అని చెప్పి. So I was very happy, happy మూడ్తో వచ్చాను, హ్యాపీ మూడ్లో ఇంటర్వ్యూ స్టార్ట్ చేశాను. సో ఇలా ఐవీఎఫ్ is absolutely safe అండి, nothing to worry. This is the only thing I can say.